అక్క, ఒక సాంగ్ పాడు.
నువ్వు పాడొచ్చు కదా.
ఇద్దరం కలిపి పాడదాం.
ఏం పాట పాడదాం?
చిట్టి గుమ్మ పదవే అన్నది. చిట్టి గుమ్మ పదవే, రెండు రెక్కలు కట్టుకుందాం, ఎండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటలాడుకుందాం, కురుగాలై గువ్వ కోనల్లో నా తేలి. ఏమైందక్క, పాట పాడతలేవు?
పాట మొత్తం వస్తుంది కానీ కొంచెం.
ఇదేనా పాట?
అంటే గుర్తుండలేదు పాట.
చిట్టి గుమ్మ పదవే, రెండు రెక్కలు కట్టుకుందాం, ఎండి మబ్బు ఒడిలో ముద్దు ముచ్చటలాడుకుందాం, చిరుగాలై కొండ కోనల్లో నా తేలి.
అంతే, మళ్ళీ ఆడికి
అంటే లేదు, ఏదో మిమ్మల్ని నవ్వియడానికనే ఇట్లా పాడుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓవర్ అయితే బ్యాడ్గా అనుకోకండి కొంచెం.